నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం పలుకూరు గ్రామంలో దాయాదుల కుటుంబంలోని ఆస్తుల వివాదంలో భగ్గుమన్న పాత కక్షలు. ఒకే కుటుంబానికి చెందిన వడ్డే పెద్దకొండయ్య, వడ్డే చిన్నకొండయ్య అన్నదమ్ములు. వీరు పది సంవత్సరాల క్రితం ఆస్తులు పంచుకుని ఎవరి జీవనం వాళ్ళు సాగిస్తున్నారు. చిన్నకొండయ్య కుమారుడు వడ్డే శంకర్ రాజకీయ పలుకుబడి, అధికారుల అండదండలతో తమకింకా యాభై సెంట్ల పొలం వస్తుందని గత ఎనిమిది నెలల నుంచి తరచుగా గొడవ పడుతున్నాడని పెద్దకొండయ్య కుమారులు తెలిపారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా చిన్నకొండయ్య కుమారులు పెద్దకొండయ్య పరస్పరం దాడులు చేసుకుని నంద్యాల బనగానపల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పెద్దకొండయ్య, శ్రీనివాసులు, జయకృష్ణ నంద్యాలలో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పెద్దకొండయ్య భార్య వెంకటమ్మ స్పృహ పడిపోయి బనగానపల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. మరియు చిన్నకొండయ్య, శంకరు, వెంకటేష్లకు గాయాలు కావడంతో వీరు కూడా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ గొడవ ఇంతటితో ఆగుతుందా లేక మళ్లీ దాడులు జరుగుతాయన్నది వేచి చూడాల్సిందే.
ఇప్పుడు నా ఇంటికాడ సెల్లు మర్చిపోయి వచ్చిన ఆఫీస్ కాడ ఈడికి తెచ్చి పెట్టమంటారు
పోలీసు వాళ్ళు తెలుసు,
బాగా
ఎస్ఐ చెప్తున్నాడు యాభై మందిని ఇంటి మీదకి పంపించాను.
మేడం ఇందాక లో అయింది మేడం, మీరు చెమటలు పట్టినాయి.
ఎస్ఐ చెప్తున్నాడు యాభై మందిని ఇంటి మీదకి పంపించాము, వాళ్ళు తట్టుకుంటావా నువ్వు అని శంకర్ చెప్తున్నాడు.
మేమన్నా అంజాది అది ఇది అనేసరికి మే కొంచెం
మీ దగ్గరకు వచ్చినారు, మీతో చేసినారు అనేది మా దాన్ని నుంచి అప్సెట్ అయింది.
నువ్వు బజారు దానివి, లంచదానివి అని మాట్లాడడంతో మేము త్రీ డేస్ అయింది ఏం తినడంలే.
మీరు ఏమైనా కేసు ఏమైనా పెట్టినారా?
మేమేం పెట్టలేదు మేడం, వాళ్ళే పెట్టుకుంటున్నారు, వాళ్ళే ఏం పెట్టలేదు.
మీరు ఏమైనా
మాది నంద్యాల జిల్లా సార్, బనాన్పల్లె మండలం, పలుకూరు గ్రామం. ఈరోజు ఉదయము గొడవ గొడవ జరగడంతో మా అత్తను ఎక్కడంటే అట్లా కొట్టడంతో ఆమె డిప్రెషన్లోకి పోయింది సార్. బీపీ ఎక్కువైపోయి ఆమె పడిపోవడంతో చాలా ఇబ్బంది పడుతుంది. ఆల్రెడీ మా వాళ్ళు మగవాళ్ళు కూడా నంద్యాలలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, వాళ్ళు అడ్మిట్ అయినారు. మా మామకు మెడకాయల మీద కొట్టడంతో ఆయన ట్రీట్మెంట్ వల్లెపు శివశంకర్.
శివశంకర్.
ఆ,
లేడీస్ కూడా వస్తున్నారు సార్ గొడవకు మా ముందుకి.
ఐదు మంది ఆరు మంది వచ్చినారు సార్.
కట్టెలతో రాళ్ళతో కొట్టుకున్నారు సార్.
కర్ర
ఆమెని వ్యతిరేకంగా ఎట్లా అంటే అట్లా అసహ్యపరంగా మాట్లాడడంతో ఆమె త్రీ డేస్ అయింది.
మైండ్ కొంచెం డిస్టర్బ్ అయింది.
స్టేషన్ కాంటే స్టేషన్ పోయి కేసులు పెట్టడం అట్లా ఇబ్బంది.